నాలుగు నెలల క్రితం మనమందరము ఎంత కష్టపడితే మనము నాగర్కల్ గడ్డ మీద ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ జెండా ఎగిరిస్తున్నాము మీ అందరూ వచ్చి అదంతా ఒక్కరి కృషి కాదు నా కృషి కాదు మీ అందరూ కష్టపడితేనే నన్ను ఈ రోజు ఈ కూర్చుని కూర్చోబెట్టి వాస్తవం కాదా నిద్ర లేక తిట్టి లేక ఎంత తిప్పలు గ్రామ గ్రామాల మన కార్యకర్తలు గెలుస్తామా గెలవమా అన్న పరిస్థితిలో కూడా ఎదుగుదా ఎదు అవతలి క్యాండిడేట్ పైన మన మీద ఎన్ని కక్షలు సాధించినా ఈరోజు కష్టపడి గెలిచిన అంటే అదంతా మీ వల్లే సాధ్యం సాధ్యమైంది ఈ ఎంపీ ఎలక్షన్ కూడా తెల్కపల్లి మండలం నుంచే మొదలు పెడుతున్నాం ఎందుకంటే మొన్న గెలుపుకు అత్యధిక మెజారిటీ ఇచ్చింది కూడా ఇదే మండలం కాబట్టి మీ నేను కృతజ్ఞతలే ఉంటా అని మీ అందరికీ సమధానాలు వెళ్తున్నా ఎందుకంటే ఈ మంటలు వచ్చేసరికి ప్రతి ఒక్కరి గుండెలు చాలా చాలా అంటే తేలికరేంది డబ్బు ఓపెన్ చేసి ఈ నాలుగో మండలు నేను లిక్కబెట్టినప్పుడు అటువంటి బీజేపీ పార్టీకి మీరు ఓట్ వేస్తారా ఇక్కడ ఉన్న క్యాండిడేట్ ఆ బాబుకు బాబు ఏం తెలియదు తండ్రి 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 దీక్ష కోసం తీసుకొచ్చారు టికెట్ ఇచ్చారు కానీ ఆ బాబు తిరగలేడు చెప్పలేడు చేయలేడు మనకు ముఖ్యంగా మన రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ పని చేయాలన్న కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ త్యాగాలు చేసేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఎటువంటి ఆలోచన పెట్టుకోకండి మన ఊర్లో చెప్పండి బూస్ట్ కమిటీలకు చెప్తున్నా మీరు పొద్దున గంట సేపు రాజులో గంట సేపు ప్యాంప్లెట్లు వచ్చినాయి గ్రామ గ్రామానికి ప్యాంప్లెట్లు షీకలు పంపిస్తాం తప్పకుండా ఈ వారం రోజుల్లో కష్టపడతాం మన ఊర్లు గ్రామాన్ని డెవలప్ చేస్తున్నామని మీ అందరికీ సవాలు చెప్తూ ఎల్లప్పుడూ మీకోసం ఉంటా మీ వెంట ఉంటా ఇప్పుడు సవాల్ తెలుపుకుంటున్నాను ఎంత ఓట్ వేసుకుంటే ప్రతి ఒక్కరికి మళ్ళా ఎంత డబ్బులు మళ్ళా లెక్క తెలుస్తుంది ఏ గ్రామంలో ఎంత వచ్చినామో అదే విధంగా మీరు ఊహించుకున్నట్టు మనం ఆ రోజు అందించడం ఆ రోజు అన్ని బిడ్డలు ఇచ్చినాం అన్ని డబ్బులు ఇచ్చినాం అన్ని సీసాలు ఇచ్చినాం అనేది ఊహించుకోవద్దు ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ ఎట్లన్నా తక్కువ ఉంటది మనమే మన ఏసినా ఏదన్నా దాంట్లో సగం చేసినా కూడా అత్యంత మెజార్టీ వస్తారు